హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. చూడండి, ఇప్పుడైతే వెహికల్ వచ్చింది, అందరం ఎక్కి కూర్చున్నాము. ఇప్పుడైతే అరమనే చుట్టడానికి వెళ్తున్నాము. ఒక రౌండ్ వేసుకొని వచ్చేస్తామండి. అక్కడంతా చాలా వీడియోలు అయితే తీసాము. అది తిరుక్కొని రావడానికి ఒక 20 నిమిషాలు పట్టుద్ది ఈ గాడిలో మాత్రమే. అంత పెద్దది ఈ ప్యాలెస్, Mysuru రాజులు ప్యాలెస్ అది. చూడండి, అందరం ఎక్కాము వెహికల్లో. ఒక్కొక్కరికి 50 రూపాయలు అన్నమాట ఇందులో. ఇక్కడైతే వెయిట్ చేస్తా వెహికల్ వాళ్ళు వెయిట్ చేస్తున్నారండి. ఇంకా ఒక వెనకాల 3 సీట్లు బ్యాలెన్స్ ఉన్నింది. ఆ ముగ్గురిని ఎక్కించుకున్న తర్వాత కంటిన్యూగా వెళ్ళడమే. ఇంకొక జాగాలో ఫోటోలు దిగడానికి అయితే నిలుపుతారండి. ఆ వీడియోలు తర్వాత రాబోతున్నాయి, చూడండి. Thank you friends.